ఇది వెలుపలి చెవి. ఓకే, ఈ వెలుపలి చెవిని పిన్న అని అంటారు. వెలుపలి చెవిని పిన్న అని అంటారు. దీన్ని చెవి దొప్ప అంటారు. ఇది పిన్న, వెలుపలి చెవి పిన్న లేదా చెవి దొప్ప అంటారు. దీంట్లో అనేక ముడతల్లాగా ఉంటాయి. ఇది కార్టిలేజ్ లేదా మృదులాస్థితో తయారైనటువంటి భాగము. ఓకే, దీంట్లో మనకి ఆడిటరీ మీటస్ లేదా శ్రవణ కుల్య లేకపోతే శ్రవణ కుహరం అనేటటువంటిది ఉంటుంది. ఆడిటరీ మీటస్, ఆడిటరీ కెనాల్, శ్రవణ కుల్య, శ్రవణ కుహరం అనేటటువంటి భాగం ఉంటుంది. ఓకే, తర్వాత దీంట్లో మనకి రెండు రకాలైనటువంటి గ్రంథులు ఉంటాయని చెప్పాం. సెరూమినస్ గ్రంథులు, సెరూమినస్ గ్రంథులు ఏం చేస్తుంది? మైనాన్ని తయారు చేస్తాయి, వ్యాక్స్. ఓకే, దీని తర్వాత సెబేషియస్ గ్రంథులు ఉంటాయని చెప్పాం. ఈ సెబేషియస్ గ్రంథులు సెబం అనేటటువంటి ఆయిల్ లాంటి పదార్థాన్ని తయారు చేస్తాయని చెప్పి, ఇది లూబ్రికేషన్ కోసం ఉపయోగపడుతుంది, అంటే గాలి సులభంగా లోపలికి పోవటానికి ఉపయోగపడుతుంది. ఓకే, నెక్స్ట్ ఇక చూడండి, ఈ వెలుపలి చెవి శ్రవణ కుహరములు లేకపోతే ఆడిటరీ మీటర్స్ ఏదైతే ఉందో దాని చివరి భాగంలో మనకి డైమండ్ షేప్ లో ఉన్నటువంటి ఒక డైమండ్ షేప్ లో ఉన్నటువంటి స్ట్రక్చర్ ఉంటుందని చెప్పాం. దీన్ని టింపానం లేదా కర్ణబేరి అంటారు. ఓకే, ఇది టింపానం లేదా కర్ణబేరి. ఓకే, ఇది వెలుపలి చెవి. ఓకే, ఇది వెలుపలి చెవికి సంబంధించినటువంటి భాగము. ఓకే, తర్వాత మధ్య చెవి. మధ్య చెవి తీసుకుంటే మనకి మధ్య చెవిలో మూడు ఎముకల గొలుసు ఉంటుందని చెప్పాము. మరి ఈ మూడు ఎముకల గొలుసులు తీసుకున్నట్లయితే దీంట్లో malleus, incus, stapes, malleus, incus, stapes అనేటటువంటి మూడు ఎముకలు ఉంటాయని చెప్పాం. ఈ మూడు ఎముకల్లో కర్ణబేరి పొర లేదా టింపానం తోటి కనెక్ట్ అయ్యేటటువంటి ఎముక ఏది అంటే మాలియస్. మాలియస్ అనేది ఇక్కడ కర్ణబేరి పొర టింపానం తోటి కనెక్ట్ అవుతుంది. తర్వాత ఇంకేం చెప్పాము, మధ్య చెవిలో మనకి రెండు కిటికీలు ఉంటాయని చెప్పాము. అండాకారపు కిటికీ ఉంటుందని చెప్పాము. ఇదిగోండి, ఇది వీటిని కవర్ చేస్తూ అండాకారపు కిటికీ ఉంటుందని చెప్పాము. దీని తర్వాత వర్తులాకారపు కిటికీ ఉంటుందని చెప్పాము. ఓకే, ఇది వర్తులాకారపు కిటికీ. మరి ఈ వర్తులాకారపు కిటికీ దేంట్లో తెరుచుకుంటుందంటే లోపలి చెవిలో తెరుచుకుంటుంది. ఇదిగో చూడండి, మనకి ఇది మధ్య చెవి అని చెప్పాము. మధ్య చెవిలో మూడు ఎముకలు ఉంటాయి, మాలియస్, ఇంకస్, స్టేపిస్ ఉంటాయని చెప్పాము. తర్వాత వీటిని కవర్ చేస్తూ మనకి అండాకారపు కిటికీ ఉంటుందని చెప్పాము, ఓవల్ విండో. దాని తర్వాత సర్క్యులర్ విండో. ఓకే, వర్తులాకారపు కిటికీ ఉంటుందని చెప్పాము. ఇది లోపలి చెవిలోకి తెరుచుకుంటుంది. ఇక్కడ మనకి లోపలి చెవి అంటే మధ్య చెవిలోకి, తర్వాత ఇక్కడ మనకి